మరి అదే ఎన్డిఎస్ఏ ఆధ్వర్యంలో కడుతున్న పోలవరం ప్రాజెక్టు లో డయా వాల్ వాళ్ళు కానీ గైడ్ వాళ్ళు గాని కొట్టుకుపోయినాయి కుప్ప కూలిపోయింది పోలవరం ప్రాజెక్టు మరి ఇప్పటి వరకు ఎందుకు పోలవరం ప్రాజెక్టు విజిట్ చేయలేదు యాక్ట్ పార్లమెంటు చేసిన చట్టము దేశంలో అన్ని రాష్ట్రాలకు ఒకటే ఉండాలి అన్ని డ్యాంలకు అన్ని ప్రాజెక్టులకు ఒకే విధంగా ఉండాలి ఇక్కడ తెలంగాణలో రెండు పిల్లర్లు గుమిగితే మూడు రోజుల లోపల వస్తావు నాలుగు రోజుల లోపల రిపోర్ట్ ఇస్తావు నాలుగైదేండ్లైనా పోలవరంకు ఎన్డీఎస్ఏ పోదు ఎందుకు రిపోర్ట్ ఇయ్యదెందుకు ఎందుకంటే కట్టిందే మీరు డిజైన్ చేసింది ఎన్డీఎస్ఏ కట్టింది ఎన్డీఎస్ఏ కుప్పలింది ఎన్డీఎస్ఏ హయాంలో ఎన్డీఏ హయాంలో అందువల్ల అక్కడికి బోరు ఇక ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఎన్డీఎస్ఏ ఏదో ప్రపంచ ప్రఖ్యాతి కలిగిన సంస్థ ఇక దీనంత గొప్పది లేదు దీంట్లో ఉన్నంత నిష్ణాతులైన ఇంజనీర్లు ఈ ప్రపంచంలో లేరు అని చెప్తాడు మరి ఆ ఎన్డిఎస్ఏ కట్టిన పోలవరం కుప్పగూలిపోయింది ఐదేండ్లైనా అక్కడికి ఎందుకు పోలేదు ఇది ఎందుకు నేను చెప్పాల్సి వస్తుందంటే ఎన్డిఎస్ఏ